Mani pandu thegulu mani pandu thegulu అంటే మనం katuka tegulu కూడా అని అంటాము. ఈ మానిపండు తెగులుకు నివారణకు ఏం చేయాలి అనేది దాని గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. వచ్చేసి ఇట్లా పసుపు ఉండలు పసుపు ఉండలుగా వచ్చేసి ఈ యొక్క గొలని మొత్తం టోటల్గా బ్లాక్లో చేసేస్తుంది. అయితే ఈ మానిపండు తెగులుకు మనం నివారణకు ఏ చర్యలు చేపట్టాలి? రైతు మిత్రులకు నమస్తే. మీరు చూస్తున్నారు రైతు మిత్ర యూట్యూబ్ ఛానల్. నేను మీ మోహన్ గౌడ్. ఈ రోజు వచ్చేసి మనం డెబ్బై రోజుల నాటుపెట్టిన పొలం దగ్గర మనం ఉన్నాము. అయితే మనం ముఖ్యంగా ఇది రావడానికి కారణం ఏంటంటే ఈ పొలంలో మానిపండు తెగులు రావడం జరిగింది. ఈ మానిపండు తెగులు అంటే ఒక విధంగా katuka tegulu కూడా అని అంటారు. ఈ మానిపండు తెగులు ఏ దశలో వస్తుంది మరియు దానికి దానికి సంబంధించి ఏ పెస్టిసైడ్స్ వాడాలి ఏందనేది విషయాలు మనం తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ మానిపండు తెగులు అనేది ఎలా ఉంటుందంటే ఈ మానిపండు తెగులు ఈ కంకికి వచ్చేసి పసుపు ఉండలుగాను ఉండడం జరుగుతుంది. ఈ పసుపు ఉండలు లావు లావుగా ఉండి ఇది katuka tegulu కూడా అంటారు. ఈ పసుపు ఉండలు మొత్తం దీనికి స్ప్రెడ్ అయ్యి ఈ యొక్క ఇది మొత్తం బ్లాక్ అయ్యేసి వరి గింజలు కాకుండా చేయడం జరుగుతుంది. అయితే దీని యొక్క నివారణకు మనము ఏ మందులు వాడాలి, ఏ మోతాదులో వాడాలి అని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మనం ఇప్పుడున్న ఈ ఫీల్డ్ వచ్చేసేసి మనకు ఐదు ఎకరాల ఫీల్డ్. ఈ ఫీల్డ్లో మనకు ఈరోజు ఇది వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై రోజు దశలో ఉంది. ఇది ఈ డెబ్బై నుంచి ఎనభై రోజు దశలో ఈ ఈ katuka tegulu రావడం జరిగింది. దీనికి మనము పెస్టిసైడ్స్ వారిని కనుక్కోవడం జరిగింది. దీనికి మనకు తెలిసింది ఏంటంటే profenofos forty percent, cyber Mitra four percent మనం దీన్ని స్ప్రే చేయవలసి వస్తుంది. ఈ ప్రొఫెనోఫాస్ ఫార్టీ పర్సెంట్, సైబర్ మిత్ర ఈ ఫోర్ పర్సెంట్ అనేది మనం ఎంత మోతాదులో చేయాలంటే ఒక లీటర్కి వచ్చేసి టూ ఎంఎల్ గాను నిపుణులు తెలియజేయడం జరిగింది. టూ ఎంఎల్ అంటే మనము రైతులు ఎక్కువగాను ఇరవై లీటర్ల పంపుతో, అయితే ఈ ట్వంటీ లీటర్స్ పంపుతోటి మనము స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు ఈ katuka tegulu అనేది నివారణ జరుగుతుంది. అయితే మనము మనం షాప్ కాడికి పోయి మనం ప్రొఫెనోఫాస్ ప్లస్ సైబర్ మిత్ర కాంబినేషన్లో ఇయ్యమని అడగాలి. మనం మామూలుగా పోయి ఇట్లా katuka tegulu వస్తుంది, ఇలా మనకు మానిపండు తెగులు వస్తుంది, దీనికి పెస్టిసైడ్స్ ఇవ్వమంటే మన షాపుల వారు కూడా కొంత మనకు తెలియని మందులు లేకపోతే కంపెనీకి కంపెనీ మందులు కాకుండా వేయడం జరుగుతుంది. మీరు ఈ కాంబినేషన్ చెప్పడం వల్ల మనకు ఖచ్చితంగా వాళ్ళకి మనకు దీని మీద అవగాహన ఉందనుకొని మనకు మంచి కంపెనీ మందులు వేయడం జరుగుతుంది. అయితే ఈ katuka tegulu నివారణకు మనం చెప్పిన ఈ profenofos forty percent, cyper Mitra four percent ఖచ్చితంగా స్ప్రే చేసుకోవడం వల్ల గింజ షైనింగ్ వచ్చేసి మనకి katuka tegulu నివారణ జరుగుతుంది. మీరు మన మా రైతు మిత్రులందరికీ తెలియజేయనిది ఏంటనగా మనం ఈ యొక్క వీడియోలని మన రైతులకు ఏ మెడిసిన్ వాడాలి, ఎలా వాడాలి, ఏం చేయాలి అన్న విషయం పైన నేను క్లుప్తంగా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. కాకపోతే మీరు మీ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము ఏ విషయం వీడియో పెట్టినా మీకు ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా చిన్న ఈ యొక్క చిరు చిరు ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ.